రాయల్ ఈవీ వారి ఎలక్ట్రికల్ వెహికల్స్ మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ చేయబడుతున్నాయి. పది రూపాయలకే వంద కిలోమీటర్లు ప్రయాణించండి. సురక్షితమైన ఎల్ఎఫ్పి బ్యాటరీ పైన ఆరు సంవత్సరాల వారంటీతో నూట ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇండియా మొత్తంగా కొత్త బ్రాంచీలు తెరవబడుతున్నాయి. డీలర్షిప్ వివరాల కొరకు ఈ క్రింది నంబర్లను సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు మా website W W W dot the royal E V dot కామ్ను సందర్శించండి.
కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామ పంచాయతీ కార్యదర్శి అహ్మద్ ఉన్నిసా బీబీ గ్రామంలో కొత్తగా ఇల్లు కొనుక్కున్న వ్యక్తికి ఇంటి పన్ను తగ్గింపు విషయమై ఇంటి యజమాని బంధువైన సూరంపూడి కిషోర్ దగ్గర పదివేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటూ వీడియోకి దొరకడం విశేషం. దీనిపై సదరు కిషోర్ శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్కి ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. జగనన్న ప్రభుత్వంలో అవినీతికి తావు లేకుండా నేరుగానే అన్ని లబ్ధిదారులకి చేరుతుంటే ఇలాంటి అవినీతి పంచాయతీ కార్యదర్శుల వలన జగనన్న చేస్తున్న పథకాలు ప్రజలలో నీరుగారిపోతున్నాయి. ఈమె ఇంత బహిరంగంగా లంచం తీసుకుంటుంటే మరి ప్రభుత్వ పథకాల విషయంలో ఎన్ని లక్షల చేతులు మారినట్లు? జిల్లా కలెక్టర్ వీడియో పరిశీలించి సదరు గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు ఇందులో భాగంగా రేటు నిర్ణయించిన పంచాయతీ ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరారు.
తగ్గిందండి, ఇంకా అంతకన్నా ఏం తక్కువ చెప్పండి.
అదే అంటే ఆహా, అలాగేదండి, ఒక్క నిమిషం.
అసలు యాక్చువల్ ఇది
ఆయన అనేది ఏంటంటే every year thirty five percent పెరుగుతుంది కదా, ఫైవ్ పర్సెంట్ అండి.
థర్టీ ఫైవ్ పర్సెంట్ కాదండి, ఫైవ్ పర్సెంట్.
అదే
లేదండి, మీకు వెయ్యి తగ్గింది కదా. ఆయనకి ఆయనకి ఫిజికల్గా తెలియదు మరి. ఇప్పుడు మీరు తెలి చెప్పాలి కదా, మూడు వేలే అయ్యి పడింది, వెయ్యి తగ్గించారని చెప్పారా మరి?
సరే,
ఇది కూడా వెయ్యి తగ్గింది కదా, ఇంకెంతకన్నా ఏం తగ్గదండి.
అలాగే. ఫార్మాలిటీ ఏమన్నా తగ్గిస్తారండి? ఫార్ పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్పారండి.
ఎంత చెప్పాను మీకు? అవును, ఎనిమిది వందలు తీసేసి పన్నెండు వేలు ఇమ్మన్నాను.
పన్నెండు వేలు
కొనండి, ఇంకా అది ఎలాగో తగ్గలేదన్నారు కదా, పదకొండు వేలు ఇవ్వండి,
అంటే అంటే టెన్ థౌసండ్ తీసుకో.
పదివేల ఐదు వందలు ఇవ్వండి, ఇంకొక ఐదు వందలు చేసుకోండి.
సరే.
నేను వెళ్తాను.
అంటే సోమవారం మంచిది అన్నారండి, సోమవారం పెట్టమన్నారు మండే.
నేను ఉండనండి, నేను నేను ఉండను, తిరుపతి వెళ్తున్నాను. మళ్ళీ నేను వన్ వీక్ వరకు పండగ వెళ్ళే వరకు రాను.
ఆహా,
అది పండగ వెళ్ళాక వస్తాను మళ్ళీ.
సరే మేడం. ఇలా నేను నేను చేయించుకుంటానులేండి.
చేంజ్ చేసుకోండి.
ఇలా
నేను సంతకం పెట్టాలి, మీరు చేంజ్ చేసుకుంటే నేను సంతకం పెట్టేసి బయటకు వెళ్తాను. నేను రేపు నుంచి ఉండండి.
రేపు నుండి సెలవండి.
పండగ ముందు తెచ్చి కానీ తెలుగు ఉందండి.
ఇంటి పన్ను, ఇంటి పన్ను
దానికోసం
తీసుకురండి. ఇంకో ఆ బ్లూ క్లాత్ అవన్నీ ఆ జాగ్రత్త పెట్టు. ఆ జెండా ఒకటి
ఏంటి నేను రాయలేదు ఇంకా, రాయాలా రాస్తున్నా రాయ
తెచ్చేయండి.
తగ్గుతుందా?
రాస్తానండి, తీసుకున్నాను.
ఒక ఐదు నిమిషాలు కూర్చొని పది పైసలు
అలాగే అలాగే. చే
ఆయనకి ఇచ్చేయండి, పర్లేదు.
అని
ఏంటి గంగరాజు గారు ఎంత చెప్పారు రోజు?
పది ఐదు చెప్పారండి, పది ఐదు చెప్పారండి.
ఏంటి
పది అంటే చెప్పి కానీ మరి పది ఇమ్మన్నారండి.
ఇది ఎంతండి? ఇది పదండి.
ఇది పది
ట్యాక్స్.
ఆ ట్యాక్స్ కట్టాను.
Tax separate.